హాయ్ అండి, మనకి రథసప్తమి రాబోతుంది కదా. రథసప్తమి రోజు నాడు సూర్య భగవానుడిని ఏ విధంగా పూజించుకోవాలో, స్వామికి ఏ విధంగా అర్ఘ్యం ఇవ్వాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా సూర్య భగవానుడి అర్ఘ్యం చాలా ప్రధానమైనది. అయితే అర్ఘ్యం కోసం రాగి చెంబును కానీ రాగి గ్లాసును కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను రాగి గ్లాసును తీసుకున్నానండి. ఆ గ్లాసుకి 7 గంధం బొట్లను ఉంచి దానిపై కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. తరువాత అందులోని శుభ్రమైన నీళ్ళని వేసుకోవాలి. సూర్య భగవానుడికి రాగి అంటే చాలా ఇష్టమని అంటారు. అందుమూలంగా ఈ పూజకి రాగివి మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు ఇలా గ్లాసులో నిండుగా నీళ్ళని వేసుకున్న తర్వాత కొద్దిగా అక్షింతల కోసం బియ్యాన్ని తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా కుంకుమ వేసి ఎర్రని అక్షింతల్ని చేసుకోవాలి. సూర్య భగవానుడికి ఎరుపు రంగు అక్షింతలను మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు ఈ నీటిలోని 3 సార్లు అక్షింతలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కుంకుమ, కొద్దిగా గంధం వేసి 2 ఎర్రని పువ్వులని వేసుకుని మనకి సూర్యకిరణాలు ఎక్కడైతే కనబడతాయో అక్కడికి వెళ్ళి, అంటే బాల్కనీ దగ్గర కానీ మేడ మీద కానీ వెళ్ళి అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు సూర్యునికి ఎదురుగా నిలబడి 12 ద్వాదశ నామాలని చదువుకోవాలి. అవి ఏమిటి అంటే ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణ్యే నమః, ఓం హిరణ్య గర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్ఘాయ నమః, ఓం భాస్కరాయ నమః అని ఈ మంత్రాలను చదువుకుంటూ నీళ్లను 12 సార్లు విడిచిపెట్టాలి. తరువాత ఆ నీళ్ళని ఎక్కడైనా పచ్చని చెట్టుకి వేసేసిన తర్వాత మనం సూర్య భగవానుడికి పాలును పొంగించాలి. ఈ పాలును పొంగించేది పిడకల మీద అయితే చాలా మంచిది. ఇలా 3 సార్లు మనం పాలుని చక్కగా పొంగించుకున్న తర్వాత సూర్య భగవానుడికి మనం పరమాన్నం వండాలి. అయితే ఈ పరమాన్నం వండేటప్పుడు బియ్యాన్ని అయితే కడగకూడదండి. డైరెక్ట్గానే 3 గుప్పుల బియ్యాన్ని తీసుకొని అందులో కొద్దిగా నెయ్యిని వేసి అవి కలిపేసిన తర్వాత ఈ పాలల్లో వేసేసుకోవాలి. అయితే సూర్య భగవానుడికి పరమాన్నం వండేటప్పుడు గరిటెను ఉపయోగించకూడదండి. ఇలాగ చెరుకు ముక్కను తీసుకుని దాన్ని బద్ద కింద చేసుకుని ఇలాగా కలుపుకోవాలి. గరిటెని అయితే అసలు ఉపయోగించకూడదు. ఇందులోని కొద్దిగా బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా యాలకి పొడి వేసుకుని దించేసుకోవాలి. స్వామివారికి జీడిపప్పులు కానీ బాదం పప్పులు కానీ ఇలాంటివి ఏవి వేయకూడదండి. ఎందుకంటే సూర్య భగవానుడికి దంతాలు ఉండవు అని అంటారు. అయితే ఇప్పుడు పూజకి మనం రెడీ చేసుకోవాలి. ముందుగా ఆవు పేడతోని మనం ఎక్కడైతే సూర్యకిరణాలు పడతాయో అక్కడ ఆవు పేడతో అలికి రథం ముగ్గుని వేసుకోవాలి. మనకి ప్రత్యక్ష సాక్షిభూత దైవమైన సూర్య భగవానుడి పుట్టినరోజునే రథసప్తమి అని అంటారు. రథసప్తమి ఈ సంవత్సరంలో ఫిబ్రవరి 4వ తారీఖున మంగళవారం నాడు జరుపుకోవాలి. సూర్యుడికి అర్ఘ్యం చేయవలసిన సమయం 7:05 చేసుకోవాలి. సూర్య భగవానుడికి ఈ మాఘమాసం నెల అంటే ఎంతో ఇష్టమని అంటారు. ఈ మాఘమాసం నెలలో నదీ స్నానం చేస్తే చాలా విశేష ఫలితం లభిస్తుందని అంటారు. రథసప్తమి రోజునాడు జిల్లేడు ఆకులలో రేగు పళ్ళను ఉంచి శిరసు మీద భుజాల మీద పెట్టుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు ఏవి రావు అని అంటారు. అయితే ఇలా రథాన్ని వేసుకునేటప్పుడు సూర్య భగవానుడికి ఒక్క చక్రాన్ని మాత్రమే వెయ్యాలి. స్వామి రథానికి 7 గుర్రాలు ఒక చక్రం ఉంటుందని అంటారు. అయితే ఇప్పుడు పూజకి మనం పీటని అమర్చుకొని సూర్య భగవానుడి ఫోటోని ఇలా పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు జిల్లేడు ఆకుల్ని ఒక ప్లేట్లో పెట్టి దానిపైన గోధుమలు వేసి ఆ జిల్లేడు ఆకులకి గంధంతోని కుంకుమతోని బొట్లు పెట్టి దీపం కుందిని స్వామివారి ఎదురుగా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అయితే స్వామికి జిల్లేడు పువ్వులతోనూ ఎర్రని గులాబీలు మందారాలతోటి అలంకరించుకుంటే చాలా మంచిది. స్వామివారికి ఇక్కడ అన్ని ఎరుపు రంగువే అలంకరించాలి. అలాగే 7 చిక్కుడుకాయలతో రథాన్ని చేసుకోవాలి. అలాగే 7 రేగిపళ్ళను కూడా నైవేద్యంగా స్వామికి పెట్టాలి. అలానే 7 ఒత్తుల్ని మనం వేసుకొని స్వామివారి ఎదురుగుంటా దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ గోధుమల పైన పెట్టిన దీపాన్ని ఇప్పుడు ఏకహారతితో దీపాన్ని వెలిగించుకొని ఆ దీపజ్యోతికి పువ్వులు వేసి నమస్కరించుకోవాలి. తరువాత ఎర్రని అక్షింతలను వేసి కూడా దీపజ్యోతులకి నమస్కరించుకున్న తర్వాత పసుపు గణపతికి పూజ చేసుకోవాలి. యథావిధిగానే ఏ పూజ చేసినా ముందుగా గణపతికి పూజ చేయాలి కాబట్టి పసుపు గణపతిని కూడా రెడీ చేసుకుని పసుపు గణపతికి ముందుగా మనం పూజని ఆచరించుకోవాలి. స్వామికి మనం పరమాన్నం వండాం కాబట్టి గణపతికి ముందుగా కొద్దిగా పరమాన్నం వేసి ఆయనకి షోడోపచార పూజనైతే పూర్తి చేసుకోవాలి. గణపతి పూజ పూర్తయిన తరువాత మనం సూర్య భగవానుడికి పూజ మొదలు పెట్టుకోవాలి. అయితే సూర్య భగవానుడి పూజకి చిక్కుడు ఆకుల్ని 7 తీసుకొని ఆ 7 చిక్కుడు ఆకుల్లో కూడా ప్రసాదాన్ని స్వామివారికి నైవేద్యంగా ఉంచాలి. ఎవరికైనా ఇలా పూజ అంతా చేసుకుని శక్తి లేని వాళ్ళు, కుదరని వాళ్ళు ఉంటే ఆదివారాలప్పుడైనా సరే అర్ఘ్యం ఇచ్చుకుంటే ఈ మాఘమాసంలో చాలా మంచిది. రథసప్తమి రోజునాడు పూజ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే సూర్య భగవానుడి ఎదురుగా నిలబడి కొద్దిగా నీళ్ళని వదిలినా సరే ఆ వ్రతం చేసిన ఫలితం లభిస్తుంది. అయితే ఈ మాదిరిగా స్వామివారికి నైవేద్యాన్ని పెట్టిన తర్వాత కొద్దిగా నీళ్ళ జల్లి స్వామికి 5 సార్లు చూపించాలి. తరువాత ధూపదీప నైవేద్యాలతో షోడోపచార పూజని పూర్తి చేసుకున్న తర్వాత స్వామివారికి ఎర్రని అక్షింతలతో అష్టోత్తరాలని చదువుకొని పూజనైతే ఆచరించుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత సూర్య అష్టకము, ఆదిత్య హృదయము చదువుకుంటే చాలా మంచిది. పూజ చివరిలో కొబ్బరికాయను కొట్టి స్వామివారికి యథావిధిగానే పూజను ఆచరించుకుని మంగళహారతిని ఇచ్చేసుకోవాలి. సూర్యుడు ఆరోగ్యదాత అని అంటారు కదా, ఆరోగ్యం భాస్కరాదిత్యం అని అందుకనే అంటారు. స్వామివారికి ఈ విధంగా మంగళహారతిని ఇచ్చేసి మనం కళ్ళకి హద్దుకొని ఇంట్లో వాళ్ళందరం కూడా హారతిని తీసుకొని పూజనైతే ముగించుకోవాలి. చివరిలో ఈ ప్రసాదాన్ని మనం స్వీకరించి అందరికీ కూడా పంచిపెట్టాలి. అంతేనండి రథసప్తమి పూజా విధానము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.